తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయం ఉద్యోగుల్లో మిశ్రమ స్పందనను కలిగించింది. ప్రభుత్వ ఉద్యోగులకు వేతన ప్రయోజనాలు అందించకుండా వారి పదవి వయసును అరవై ఏళ్ల నుంచి అరవై ఐదేళ్లకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యంగా విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్లు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగ వర్గాలు ఈ నిర్ణయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు కొత్త వేతన సవరణలు, పీఆర్సీ అమలు, డీఏ పెంపు వంటి ప్రయోజనాలు అందుతాయని ఉద్యోగులు భావించారు. అయితే ఈ నూతన ఉత్తర్వులు ఉద్యోగ జీవితాన్ని మరింత పొడిగిస్తూ ఆర్థిక ప్రయోజనాలు పెంపును పూర్తిగా పక్కన పెట్టినట్లు కనిపిస్తుంది. తెలంగాణ ఉన్నత విద్యామండలి జీఓఎంఎస్ నెంబర్ మూడును విడుదల చేసి విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్ల పదవీ విరమణ వయసును అరవై ఐదు సంవత్సరాలకు పెంచింది. ప్రభుత్వ కార్యదర్శి యోగితా రాణా ఈ ఉత్తర్వులను విడుదల చేశారు. ప్రొఫెసర్లు ఈ నిర్ణయంపై ఆందోళన వ్యక్తం చేస్తూ నిరసన కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పలు దశల్లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని తమ వేతన సమస్యలు పరిష్కరించాలంటూ నిరసనలు చేపట్టాయి. కానీ వాటిని పక్కన పెట్టి వయసు పెంపు నిర్ణయం తీసుకోవడం ఉద్యోగులను నిరాశకు గురిచేసింది. ఈ నిర్ణయం వల్ల నేడు ప్రొఫెసర్లు పదవి వయసు పెంపు పెరిగితే రేపు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగుల పదవి విరమణ వయసు కూడా పెరిగే అవకాశం ఉందని ఉద్యోగులు భయపడుతున్నారు. ఉద్యోగులు వేతన సవరణలు, మధ్యంతర భృతి, పీఆర్సీ అమలు వంటి అంశాలు పెండింగ్లో ఉన్నప్పటికీ ప్రభుత్వం వాటిని పట్టించుకోకుండా పదవీ కాలాన్ని పెంచడం సరికాదని ఆరోపిస్తున్నారు. ప్రొఫెసర్లు, ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగ వర్గాలు త్వరలో పెద్ద ఎత్తున నిరసనలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు అసంతృప్తిలో ఉన్నారు. వయసు పెంపు కాకుండా ఉద్యోగుల ప్రాథమిక డిమాండ్లకు స్పందిస్తూ వారి వేతన సవరణలు, డీఏ పెంపు, మధ్యంతర భృతి, ఐఆర్ వంటి అంశాలను తక్షణమే పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి మద్దతును పొందేందుకు ప్రభుత్వం ప్రయత్నించాలి. అప్పుడే ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తి తొలగిపోతుంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తమ నిర్ణయాన్ని సమీక్షించకపోతే త్వరలో పెద్ద ఎత్తున ఉద్యోగులు నిరసనలు, ఆందోళనలు నెలకొనే అవకాశం ఉంది.